Hello, welcome to Kaveri kitchen. ఇప్పుడు మనం వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు చేసేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. అన్నం, చపాతీ, పూరీల్లోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకొని తింటే. వంకాయలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ కాదు, ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని పల్లీలు, వేరుశనగపప్పు, జీ జీలకర్ర, ధనియాలు, చెక్క అన్నీ ఫ్రై చేసుకొని ఇక్కడ ఒక నాలుగైదు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇదైతే పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక two minutes medium to high ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలుపుకొని వంకాయలు అయితే వేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే వంకాయలు కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు కుక్ అవ్వడానికి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేద్దాం. వేసుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొంచెం కుక్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టిన పౌడర్ అయితే వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇందులో నేను టమాటా యాడ్ చేయట్లేదు, స్కిప్ చేశాను. ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. చూసారా కర్రీ ఎంత బాగుందో, చిక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. చపాతీ పూరీలోకి అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు పూరీలు అయితే చేస్తున్నా నేను. వంకాయ కర్రీకి పూరి కాంబినేషన్. ఇప్పుడు ఆలు చికెన్ అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోటికి రుచి కూడా బాగుంటుంది. పూరీలు అయితే వేసేస్తున్నాను. చూసారా పూరీలు ఎలా పొంగుతున్నాయో.
వంకాయ కర్రీ కాంబినేషన్ పూరీలు. ఇంకా పప్పుతో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నాన్ వెజ్ అనే కాకుండా వెజ్ కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పూరీలు చూసారా ఎంత బాగున్నాయో. పాలకూర పప్పు వంకాయ కర్రీ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే బాగా నచ్చింది.